శ్రీకర్ అవని కోసం ఇల్లంతా ఎతుకుతూ ఉంటాడు. అవని కనిపించకపోవడంతో హాల్లో కూర్చున్న పెద్దరాజు వసంత దగ్గరికి వెళ్ళి అవని కనిపించిందా అక్క అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ రూమ్లో లేదారా అని వసంత అడుగుతూ ఉంటుంది. లేదక్క, ఫోన్ కూడా తీసుకెళ్లేదని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పాపం నిన్న సిద్ధేశ్వర స్వామి తన బిడ్డ గురించి చెప్పేస్తాడని చెప్పి చాలా సంతోషపడింది. ఎప్పుడైతే సిద్ధేశ్వర స్వామి చేతులెత్తేశాడో అప్పటి నుంచి అవని బాధపడుతుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. పాపం దాని కష్టం పగవాడికి కూడా రాకూడదు. బిడ్డ లేదని తెలిసినప్పుడు ఒక బాధ, ఉందని తెలిసిన దగ్గర నుంచి మరొక బాధ అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి ప్రసాదరావు కూడా వస్తారు. మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను ఆ సిద్ధేశ్వర స్వామి నమ్మొద్దని, ఆయన కుటుంబ సభ్యులు అందరినీ కూడా మోసం చేస్తున్నాడు, అందరూ బుర్రలు పాడు చేశాడని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, అవును ఇక మీదట ఆ సిద్ధేశ్వర స్వామిని మన ఇంటికల్లా కూడా రాకుండా చూడాలని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపుతారా, మీరు ఎవరి గురించి ఎక్కువగా మాట్లాడినా కూడా నేను పట్టించుకోను, కానీ సిద్ధేశ్వర స్వామిని ఏమైనా అంటే ఊరుకోనని ప్రసాదరావు అంటాడు. నిన్న సిద్ధేశ్వర స్వామిని కలిసినప్పటి నుంచి అవనిలో కొత్త కదలికలు కనిపిస్తున్నాయని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అక్షయ్ దగ్గరగా ఉన్న అవనిలో అంత మార్పు వచ్చేది కాదేమో, అక్షయ్ దూరం అవటం, సిద్ధేశ్వర స్వామి అవని కూతురు గురించి చెప్పకపోవడం వల్ల అవనిలో కొత్త కదలికలు కనిపిస్తున్నట్టున్నాయని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవని అక్షయ్ విషయంలో కూడా అంతలా ఆందోళన చెందట్లేదు. నారాయణరావు గారి కంటే మన ఇంట్లో క్షేమంగా ఉంటుందని మన ఇంటికి తీసుకొచ్చింది. మన ఇంటి దగ్గర కన్నా కూడా వికాస్ బాగా చూసుకుంటున్నాడని నిన్న అక్షయ్ చెప్పడంతో అవని చాలా సంతోషపడింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏమోరా, అవనిని అంత తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. సముద్రం అంత లోతు, ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో కాస్త కూడా అర్థం కాదు. బయటికి వెళ్ళిందంటే ఏ కొత్త విషయం మోసుకొస్తుందోనని భయంగా ఉంది. మనవరాల విషయంలో జరుగుతుందంతా చూస్తుంటే ఎప్పటికైనా నీ కూతురు దొరుకుతుందో దొరకదో అన్న అనుమానం మాలో మొదలైందని వేదవతి శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. సాంప్రదాయాలను మరో తరానికి అందిస్తామా లేదా అని మాకు కూడా భయంగా ఉందిరా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీరేం బాధపడకండి గ్రాని, అవని పిన్ని కూతురు వచ్చినా రాకపోయినా మీ సాంప్రదాయాలను నేను ముందుకు తీసుకెళ్తాను, దీపం పెడతాను, పూజ గదిలోకి వెళ్తాను, ప్రసాదం తయారు చేస్తానని శౌర్య చెప్తూ ఉంటుంది. ప్రసాదం చేయడం అంటే నూడిల్స్ చేసినంత ఈజీ కాదని పెద్దరాజు అంటూ ఉంటాడు. నువ్వు ఒకడివి, కూతుర్ని కాస్త పొగుడుతుంటే ఓర్వలేవని కృష్ణ అంటాడు. అవని ఎక్కడికి వెళ్ళుంటుందో అని శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు నిహారిక పేరెంట్స్ కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఇంట్లోకి ఎప్పుడు ఎలాంటి ప్రళయం వస్తుందోనని భయంగా ఉంది. ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే మీ తమ్ముడిని చంపి జైలుకి పోవాలనిపిస్తుంది అని నిహారిక ఫాదర్ నిహారిక వాళ్ళమ్మ గౌతమితో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని కోపంగా నిహారిక పేరెంట్స్ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అవని ఏంటి అలాంటి వస్తుంది, సముద్రం ఉప్పొంగినట్టు ప్రళయం వచ్చినట్టు అని గౌతమి అంటూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదని చెప్పి నిహారిక ఫాదర్ అంటూ ఉంటాడు. ఇక అవని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగానే, అమ్మ అవని చాలా రోజులకు వచ్చావు, ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ అవని కుశలమేనా అని చెప్పి నిహారిక ఫాదర్ అడుగుతూ ఉంటాడు. వికాస్ ఎక్కడ అని చెప్పి అవని అంటుంది.
ఒరే వికాస్ ఎక్కడున్నావురా, బయటికి రా అని చెప్పి అవని కోపంగా పిలుస్తూ ఉంటుంది. వికాస్ ఇంట్లో లేడమ్మా అని చెప్పి గౌతమి చెప్తూ ఉంటుంది. అక్షయ్ ఎక్కడ అని చెప్పి అవని అడుగుతుంది. అక్షయ్ని తీసుకుని వికాస్ వెళ్ళిపోయాడని చెప్పి గౌతమి చెప్తూ ఉంటే అక్షయ్తో నీకేం పనమ్మా అని చెప్పి నిహారిక పాత్ర అడుగుతుంటాడు. ఆ విషయాలన్నీ మీకు అనవసరం, అక్షయ్ను ఆ వికాస్ ఎక్కడికి తీసుకెళ్లాడో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మాకు తెలియదు అని చెప్పి నిహారిక పేరెంట్స్ చెప్తూ ఉంటారు. తెలీదా తెలీదా నిజంగా తెలీదా అని చెప్పి అవని అటు ఇటు చూసి డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తి తీసుకొచ్చి గౌతమి గొంతు మీద పెట్టి, ఇప్పుడు ఆ వికాస్ అక్షయ్ను ఎక్కడికి తీసుకెళ్లాడో చెప్పకపోతే కోడి మెడ తెగినట్టు నీ మెడ తెగి రక్తం బయటికి వస్తుంది. ఇప్పటి వరకు సహించిన అవనిని చూశారు, ఇప్పుడు ధిక్కరించే అవనిని చూస్తారు, నిజం చెప్పండి అని అవని గౌతమి గొంతుపై కత్తి పెట్టి అడుగుతూ ఉంటుంది. నిజం చెప్తే వాడు చంపేస్తాడు, నిజం చెప్పకపోతే నువ్వు చంపేస్తావు అని చెప్పి గౌతమి అంటుంది. నిజం చెప్తారా లేకపోతే నా చేతుల్లో చస్తారా అని అవని అడగటంతో చెప్తామమ్మా ఆ కత్తి దించు అని చెప్పి నిహారిక పేరెంట్స్ అంటారు. అక్షయ్ను ఆ వికాస్ గాడు భైరవ అని మాంత్రికుడి దగ్గరికి తీసుకెళ్లాడని చెప్పి నిహారిక పేరెంట్స్ చెప్తూ ఉంటారు. భైరవ అనే మాంత్రికుడి దగ్గరగా ఎందుకు అని అవని అడుగుతూ ఉంటుంది. వికాస్ మాకేం చెప్పాడంటే అక్షయ్ దగ్గర చాలా శక్తులు ఉన్నాయి, ఆ శక్తులను ఉపయోగించి డబ్బు సంపాదించబోతున్నానని చెప్పాడమ్మా అని చెప్పి ఇంతకు మించి మాకేం తెలియదని చెప్పి నిహారిక పేరెంట్స్ చెప్తూ ఉంటే అసలు మీరు మనుషులేనా చీ అని చెప్పి అవని వాళ్ళను అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు వికాస్ కార్లో అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటే నాన్న ఎక్కడికి వెళ్తున్నామని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఇంటికి వెళ్తున్నామమ్మా అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఎందుకమ్మా అలా అడిగావు అని చెప్పి వికాస్ అడుగుతుంటే మన ఇంటికి వెళ్ళే రూట్ ఇది కాదు కదా అని అక్షయ్ అంటుంది. అటు రోడ్ బ్లాక్ చేస్తుందమ్మా అందుకే అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వికాస్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. బంగారు తల్లి ఐస్ క్రీమ్ తింటావా అని వికాస్ అడుగుతుంటాడు. వద్దు నాన్న జలుబు చేస్తుందని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఒక ఐస్ క్రీమ్కి ఏం కాదులే తల్లి అని చెప్పి వికాస్ కారు దిగి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మీకోసం రాత్రి నుంచి వెయిట్ చేస్తున్నాను, ఎక్కడున్నారు త్వరగా రండి అని చెప్పి భైరవ అంటూ ఉంటాడు. రాత్రి కార్ ట్రబుల్ ఇచ్చింది, ఇప్పుడు అక్షయ్ని తీసుకుని వస్తున్నాను. అక్షయ్ నీకు అప్పచెప్పగానే నువ్వు మాకు డబ్బు అప్పచెప్పాలని వికాస్ చెప్తూ ఉంటే డబ్బు రెడీగా ఉన్నాయి త్వరగా రండి అని భైరవ చెప్తాడు. ఇక వికాస్ కారు పైన రామచిలక అలానే కూర్చుని చూస్తూ ఉంటుంది. వికాస్ ఫోన్ మాట్లాడడం కూడా గమనిస్తూ ఉంటుంది. ఇక కారులో కూర్చున్న కల్పన, మీ నాన్నకు నువ్వంటే చాలా ఇష్టం అమ్మా, నీకోసం ఏం చేయడానికైనా రెడీ, నువ్వు చిన్నప్పటి నుంచి దూరమయ్యావు కదా అందుకే నీకు అన్నీ కొనిపించాలని చూస్తున్నాడని చెప్పి అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక వికాస్ భైరవ్తో ఫోన్ మాట్లాడి దగ్గరలో ఉన్న ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకుని అక్షయ్కి తీసుకొచ్చిస్తాడు. ఇక అక్షయ్ ఐస్ క్రీమ్ తింటూ ఉంటే నేను నీకు బాగా కోఆపరేట్ చేస్తున్నాను, డబ్బు నాకు ఇచ్చేయాలని కల్పన చెప్తూ ఉంటుంది. ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, కామ్గా ఉండు దొరికిపోతామని చెప్పి వికాస్ కల్పనకు సైగ చేస్తాడు.
ఇక మరోవైపు శ్రీకర్ తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి అవని వచ్చిందా, అవని ఇంకా ఇంటికి రాలేదని చెప్పి అడుగుతూ ఉంటాడు. అందరూ కూడా తెలియలేదని చెప్తూ ఉంటే అవని ఎక్కడికి వెళ్ళింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అవని వస్తూ ఉంటే పెద్దిరాజు అవనిని చూసి అదిగో అవని వస్తుందని చెప్పి చెప్తూ ఉంటాడు. అవని ఎక్కడికి వెళ్ళావు, ఫోన్ కూడా తీసుకెళ్లేదు, నీకోసం అందరికీ ఫోన్ చేశానని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మ అవని ఎక్కడికి వెళ్ళావమ్మా, గుడిలో సిద్ధేశ్వర స్వామి మీ కూతురు గురించి తెలియజేస్తారని మేము కూడా ఎంతగానో ఎదురు చూసాము. మనవరాల గురించి అందరికీ గొప్పగా చెప్పుకోవాలనుకున్నాము, కానీ తలరాతను దేవుడు మార్చలేవుడు కదమ్మా, ఎక్కడికి వెళ్ళావంటే సమాధానం చెప్పవేంటి అని వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉంటారు. మీరందరూ సిద్ధేశ్వర స్వామిని ఎక్కువగా నమ్ముతున్నారు, అలాంటి సిద్ధేశ్వర స్వామి అవని కూతురు గురించి చెప్పలేదంటే ఎవరు మాత్రం ఏం చేస్తారని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అదృష్టవశాత్తు అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో తెలిసిపోయింది, దురదృష్టవశాత్తు అవని కూతురు ఎవరో తెలియలేదని చెప్పి నిహారిక అంటుంది. ఇక అవని జీవితాంతం దురదృష్టంతోనే బతకాలనిపిస్తుంది అని నిహారిక అంటూ ఉంటుంది. అవనికి దురదృష్టం ఎదురైనప్పుడు ఏదో ఒక రూపంలో అదృష్టం వెంట పడుతుంది, ఎప్పుడు కూడా అదే జరుగుతుంది, చూస్తూ ఉండండి, ఈసారి కూడా ఏదో ఒక అద్భుతం జరుగుతుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అవును నిహారిక, అవనికి ఏదో రూపంలో అదృష్టం వస్తుందని నేను కూడా అనుకుంటున్నానని వసంత చెప్తూ ఉంటుంది. ఏమో మరి, నాకైతే కనుక ఇంటికి ఏకైక వారసురాలు శౌర్యనే అనిపిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవని ఓటమి అంగీకరించదు అని వసంత చెప్తూ ఉంటే అవని కూతురు ఇంకా వస్తుందని అందరం ఆలోచించడం ఇక మానేస్తే మంచిది అని కృష్ణ అనటంతో అవని బాధపడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. అవని వెనకే శ్రీకర్ కూడా వెళ్ళిపోతాడు. అందరం ఇన్ని మాటలు మాట్లాడుతున్నా అవని పిన్ని సైలెంట్గా లోపలికి వెళ్ళిందేంటి అని శౌర్య అంటూ ఉంటుంది. తోటాకి తోట అన్నట్టు మాటకు మాట సమాధానం చెప్పి అవని సైలెంట్గా ఎందుకు వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవని మందు పాత్ర లాంటిది, ఎప్పుడు పేలుతుందో చెప్పలేం నిహారిక అని పెద్దిరాజు అంటాడు. ఇక అవని వెనకే శ్రీకర్ కూడా రూమ్లోకి వచ్చి అవని బిడ్డ గురించి అమ్మ వాళ్ళు నిహారిక వాళ్ళు అన్ని మాటలు మాట్లాడుతుంటే వాళ్ళకి సమాధానం చెప్పకుండా లోపలికి వచ్చావేంటి, కూతుర్ని ఎవరేమైనా అంటే నువ్వు ఊరుకోవు కదా, వాళ్ళకి సమాధానం చెప్తావు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. వాళ్ళకు చెప్పాల్సిన సమాధానం నా దగ్గర ఉంది బావ, కానీ చెప్పాల్సిన సమయానికి తప్పకుండా చెప్తానని చెప్పి అవని అంటుంది. ఈలోపు నీకు ఒక విషయం చెప్తాను, దాన్ని నీ మనసులోనే ఉంచుకో బావా అని అవని చెప్తుంది. అక్షయ్ గురించి ఎన్నోసార్లు ఎన్నో మాటలు అనుకున్నాం, అవి గుర్తున్నాయా బావా అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ లాంటి బిడ్డ పుట్టుంటే బాగుండేది అనుకున్నాము, అక్షయ్ని కన్న తల్లిదండ్రులు ఎవరో కానీ అదృష్టవంతులు అనుకున్నాము, ఆ అదృష్టం వికాస్ కల్పనకు దక్కింది అనుకున్నాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంకేమనుకున్నాం బావా అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ కూతురైతే బాగుండు అనుకున్నాం అని శ్రీకర్ చెప్తూ ఉంటే అవును బావా అక్షయ్ కూతురే అని అవని చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు అవని అని శ్రీకర్ అడుగుతుంటాడు. ఇప్పుడు నేను చెప్పేది నీకు నమ్మబుద్ధి కావట్లేదేమో, కానీ శివరాత్రి రోజు సిద్ధేశ్వర స్వామి నిలదీస్తే బయటకు వచ్చిన నిజం ఇదే బావా అలా అని చెప్పి పూజారి నారాయణరావు గారి ఇంటికి వెళ్ళి పూజారి నారాయణరావు గారిని నిలదీస్తే అక్షయ కూతురే అని చెప్పారు అని అవని చెప్తూ ఉంటుంది. వాళ్ళంతా మనకి ఎందుకు అబద్ధం చెప్పారు అవని అని శ్రీకర్ అడుగుతుంటాడు. అక్షయ్ సంతోషంగా ఉండటం కోసమే అలా చెప్పారు బావ, అందులో వాళ్ళ తప్పు ఏం లేదు అని అవని చెప్తూ ఉంటుంది. వెంటనే అవని బిడ్డ గురించి వాళ్ళు డైరీలో రాసుకున్న విషయాలను శ్రీకర్ డైరీ తీసుకొచ్చి చూస్తూ ఉంటాడు. ఈ డైరీలో రాసింది అక్షయ్ గురించా? నీ గర్భంలో 9 నెలలు ఉంది అక్షయ్నా? నీ కడుపున పుట్టింది కారణ జన్మురాలు, మహర్జాతకురాలు, మా అమ్మ జాతకం లాంటి కలిగిన బిడ్డ అక్షయనా అని శ్రీకర్ సంతోషంతో ఉబ్బి తబ్బిపోతూ ఉంటాడు. శ్రీకర్ను చూసి అవని కూడా సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.